కంటిన్యూ. అయితే మట్టి వినాయకుడు అంటే మట్టి గణపతి పంచభూతాల సమాహారం అన్నమాట. అయితే ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. అంటే ఎన్నో రూపాల్లో ఎన్నో వివిధాలుగా పరమాత్మ కనిపించినప్పటికీ గణపతి ఇక్కడ ఒకే ఒక సందేశము, గణపతి ఆరాధన మాత్రము మట్టితో చేసినటువంటి విగ్రహాన్నే పూజించినట్టయితే ఒక గణపతితో పాటుగా అన్ని దేవతలను, సకల దేవతలను పూజించేటటువంటి ఫలితాన్ని మనం పొందుతాము. అయితే ఈ మట్టి ప్రతిమను పూజించడం వల్ల ఏ తత్వాలతో అయితే ఒక వస్తువు ఏర్పడుతుందో అదే జీవితకాలము పూర్తయిన తర్వాత ఆ తత్వాలతోనే ఆ వస్తువు లయమవుతుంది అనేది యొక్క సృష్టి ధర్మం అన్నమాట. ఈ వినాయక చవితి సమయంలో పూజ అయిన తర్వాత వినాయకుణ్ణి నీళ్ళల్లో నిల నిమజ్జనం చేయడం వల్ల మనకేంటంటే ఏ వస్తువైనా సరే ప్రకృతితో లీనమవ్వాలి అనే సందేశాన్ని ఈ మట్టి వినాయకుడు ద్వారా మనకి తెలియపరుస్తున్నదనమాట. అయితే ఈ మట్టి వినాయకుడిని పూజించడం వల్ల బలము, జ్ఞానము, ఐశ్వర్యము, ఆనందము ఈ నాలుగు ప్రతి ఒక్కరికి కలుగుతాయి అని చెప్పే దివ్య సందేశ ఆకార తత్వమే గణపతి స్వరూపము. అయితే హేరంభుడు అంటే బలానికి అధిదేవత హేరంభుడు అని శివుడు పార్వతీకి చెప్పినట్టుగా పురాణాలు మనకి చెబుతున్నాయి. బలానికి అధిపతి ఏనుగు. బలానికే కాదు, ఆయన ఐశ్వర్యానికి కూడా ఏనుగు అధిపతి అన్నమాట. అంటే మనకి పురాణాల్లోనూ శాస్త్రంలోనూ ఈ విషయాన్ని చెప్పబడింది అనమాట. అయితే ఒక్క వినాయకుడు పదివేల ఏనుగుల బలాన్ని కలిగినవాడని.